ఒక ఊర్లో ఒక దున్నపోతుందండి. ఆ దున్నపోతుకి ఆరోగ్యం సరిగా లేదు, బాగా బక్క చిక్కిపోయి చాలా నీరసంగా ఉంది. అయితే అటువంటి పరిస్థితుల్లో ఆ దున్నపోతుని ఒక వ్యక్తి చూస్తాడు. ఆ వ్యక్తి ఆ దున్నపోతుని సరిగ్గా ఆహారం ఇచ్చి దానికి వైద్యం అందించి అది తిరిగి సర్వైవ్ అయ్యేలాగా, ఆ దున్నపోతు తిరిగి మంచిగా అయ్యేలాగా ఆ వ్యక్తి దాన్ని చూసుకుంటాడు. అయితే కొన్నాళ్ళకి ఈ దున్నపోతు ఏం చేస్తుందంటే, ఏ వ్యక్తి అయితే తనకు సహాయం చేస్తాడో ఆ వ్యక్తిని పడవడానికి వస్తుందండి. ఇవాళ నిజ జీవితంలో ఆ దున్నపోతు ఎవరంటే బంగ్లాదేశ్. బంగ్లాదేశ్ అనేటువంటి ఒక దేశము ఇంతకుముందు పాకిస్తాన్లో భాగంగా ఉండేది. బంగ్లాదేశ్ అనే ఒక దేశము స్వతంత్రంగా అవతరించడానికి, స్వతంత్రంగా అక్కడ ప్రజలు జీవించడానికి భారతదేశము ఎంతో సహాయం చేసింది. భారతదేశం ఇన్ని సంవత్సరాలుగా బంగ్లాదేశ్కి ఏ ఇబ్బంది రాకుండా, అక్కడ పాకిస్తాన్లో లాగా తీవ్రవాదం పేటరేయకుండా అక్కడ ప్రజలు ప్రశాంతంగా ఉండేలాగా చేసింది భారతదేశం. కానీ ఇవాళ ఆ భారతదేశం మీదే బంగ్లాదేశ్ యొక్క ప్రజలు కానీ బంగ్లాదేశ్ ప్రభుత్వం కానీ కక్ష కట్టింది. ఎప్పుడైతే షేక్ హసీనా బంగ్లాదేశ్ ప్రధానమంత్రి నుంచి దిగిపోయిందో ఆ తర్వాతే బంగ్లాదేశ్ భారతదేశం పట్ల తన వైఖరిని మార్చేసుకుంది. బంగ్లాదేశ్ భారతదేశాన్ని ఒక శత్రువులాగా చూస్తుంది. ఇన్ని రోజులు బంగ్లాదేశ్కి కానీ బంగ్లాదేశ్ ప్రజలకు కానీ భారతదేశము ఎంతో మేలు చేసింది. 1971 పాకిస్తాన్లో భాగంగా ఉన్నప్పుడు అక్కడ ప్రజల్ని పాకిస్తాన్ ఆర్మీ చంపేస్తుంటే మన దేశం వెళ్ళి కాపాడింది. అలాంటి భారతదేశాన్ని ఇప్పుడు బంగ్లాదేశ్ ద్వేషిస్తుంది. భారతదేశం యొక్క జాతీయ పతాకాన్ని అక్కడ యూనివర్సిటీలోని విద్యార్థులు కింద నేల మీద పడేసి దాని మీదగా వాళ్ళు వెళుతూ ఉన్నారు. అలాగే బంగ్లాదేశ్లో ఉన్న మైనారిటీలైనటువంటి హిందువులను బంగ్లాదేశ్లో చంపుతున్నారు. ఎన్నో వాళ్ళ యొక్క ఆస్తులపైన, హిందూ దేవాలయాలపైన అక్కడ తీవ్రమైన దాడులు జరుగుతున్నాయి. ఇటీవలే అక్కడ ఇస్కాన్కు చెందిన చిన్మయ్ కృష్ణదాస్ అనే ఒక వ్యక్తిని అరెస్టు చేశారండి. అరెస్టు చేస్తే అతనికి బెయిల్ కూడా ఇవ్వాల. దానికి కారణం ఏంటంటే, అతను చేసిన తప్పేంటంటే యొక్క కాషాయ జెండాను ఎగరవేయటమే అతను చేసినటువంటి తప్పు. ఇన్ని రోజులుగా భారతదేశం చేసినటువంటి సహాయాన్ని బంగ్లాదేశ్ మర్చిపోయింది. ఆ పొరుగు దేశమైనటువంటి భారతదేశాన్ని అమెరికా అండ చూసుకుని, ఎవరైతే జో బైడెన్ అమెరికన్ ప్రెసిడెంట్ పక్కన సెక్యూరిటీ లేకుండా, మనిషి లేకుండా 4 అడుగులు కూడా వేయనటువంటి జో బైడెన్ని కనుక చూసుకొని వాళ్ళు పేట్రేగిపోతున్నారు. జో బైడెన్ అనేటువంటి వ్యక్తి ఒక విఫలమైన ప్రెసిడెంట్. అతని కారణంగానే ఉక్రెయిన్కి రష్యాకి మధ్య యుద్ధం మొదలైంది. పుతిన్ ఇతన్ని లెక్క కూడా చేయడు.
అలాంటి వ్యక్తి జో బైడెన్ చూసుకొని ఇవాళ బంగ్లాదేశ్ అనేటువంటి దేశము పేట్రేగిపోతుంది. మరి భారతదేశము చేయవలసిన పని ఏంటి? భారతదేశము ఆల్రెడీ తన ఫారెన్ పాలసీని మన ఫారెన్ మినిస్టర్ జయశంకర్ గారు రంగంలోకి దిగారు. ఉక్రెయిన్కి రష్యాకి జరిగిన యుద్ధంలో భారత్ తన ఫారెన్ పాలసీని ఎంత గట్టిగా మెయింటైన్ చేసిందో, ఏ దేశాలైతే వెస్ట్రన్ కంట్రీస్కి కూడా మన ఫారెన్ మినిస్టర్ జయశంకర్ గారు సమాధానం చెప్పారు. చెప్పుతో కొట్టినట్లు ఆ వెస్ట్రన్ కంట్రీస్కి సమాధానం చెప్పారు. అమెరికాని కూడా జయశంకర్ గారు ఎదిరించారు. బంగ్లాదేశ్ విషయంలో కూడా మన యొక్క ఫారెన్ పాలసీ ఇప్పటికీ కూడా అదే ఉండబోతుంది. ఆల్రెడీ బంగ్లాదేశ్కి నిత్యావసర సరుకులైనటువంటి ఉల్లిపాయలు మరియు బంగాళదుంపల సరఫరాని భారతదేశం ఆపివేసింది. అలాగే బంగ్లాదేశ్కి సరఫరా అవుతున్న విద్యుత్ శక్తిలో సుమారు 50% వరకు భారతదేశం నుండే వస్తున్నది. సో ఈ విద్యుత్ సరఫరాని కూడా భారతదేశం ఆపివేసింది. బంగ్లాదేశ్ యొక్క రాజధాని ఢాకాలో ప్రస్తుతం 6 గంటల వరకు పవర్ కట్ అనేది జరుగుతూ ఉంది. సో ఎక్కువగా పరిశ్రమలో ఉన్నటువంటి ఢాకాలో పవర్ కట్ అనేది ఆ దేశానికి చాలా ఇబ్బందికరం. అలాగే బంగ్లాదేశ్ ఎక్కువగా టెక్స్టైల్ పరిశ్రమ మీద ఆధారపడే దేశం. ఆ టెక్స్టైల్ పరిశ్రమకి కావాల్సినటువంటి బయ్యర్స్ వెస్ట్రన్ కంట్రీస్ నుంచి వస్తారు. సో ఇప్పుడు ఆ బయ్యర్స్ అనేవాళ్ళు భారత్ వైపు చూస్తున్నారు. ఇటీవలే గుజరాత్లోని సూరత్లో కొన్ని టెక్స్టైల్ ఇండస్ట్రీస్ తోటి ఈ యొక్క ఫారెన్ కంపెనీస్ టైఅప్ పెట్టుకొని వాళ్ళకు సప్లై చేయవలసిందిగా ఆర్డర్స్ తీసుకున్నారు. బంగ్లాదేశ్కి మెల్లమెల్లగా వెస్ట్రన్ కంట్రీస్ నుంచి టెక్స్టైల్ ఆర్డర్స్ తగ్గిపోతున్నాయి. సో ఇది ఆ దేశం యొక్క ఆర్థిక స్థితి తగ్గిపోవడానికి కారణమవుతుంది. అలాగే ఆ యొక్క టెక్స్టైల్కి కావాల్సిన పత్తి కూడా, కాటన్ కూడా మన భారతదేశం నుంచే ఎగుమతి కావాల్సి ఉంది. భారతదేశం యొక్క కాటన్ ఎగుమతిని కూడా తగ్గించి వేసింది. బంగ్లాదేశ్లో తీవ్రమైన సంక్షోభమైనటువంటి పరిస్థితులు ఏర్పడే దిశగా ఆ దేశం ముందుకు సాగుతూ ఉంది. భారతదేశంతో ఇంతకు ముందు ప్రభుత్వం పెట్టుకున్నటువంటి ఎనర్జీ అగ్రిమెంట్స్ని ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం అవి సరిగా లేవని చెప్పేసి క్యాన్సిల్ చేస్తుంది. భారతదేశానికి శత్రువుగా మారుతున్నటువంటి బంగ్లాదేశ్కి ఇప్పుడు కొత్తగా వచ్చిన మిత్రుడు ఎవరైనా ఉన్నారంటే అది పాకిస్తాన్. పాకిస్తాన్ అనే దేశము ఆల్రెడీ ఒక అడుక్కు తినే దేశము. పాకిస్తాన్ అనే దేశంలో ఒక ఆర్మీ పాలనలో సాగుతూ సరైన ప్రభుత్వం లేక స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా పాకిస్తాన్లో సరైన పాలన లేదు. అందుకే ఆ దేశం అంతగా అభివృద్ధి చెందలేదు. సో అలాంటి ఒక దేశంతో ఇప్పుడు బంగ్లాదేశ్ మళ్ళీ పాకిస్తాన్ తోటి ఫ్రెండ్షిప్ చేయడానికని చూస్తుంది. సో ఆ అడుక్కు తినే దేశము ఈ అడుక్కు తినే దేశానికి మంచి మిత్రులుగా వీళ్ళిద్దరూ మారబోతా ఉన్నారు. భారతదేశం కనుక తలచుకుంటే భారతదేశం యొక్క పవర్ ఏంటో వీళ్ళకి చూపిస్తే ఈ రెండు దేశాలు నామరూపాలు లేకుండా పోతాయి. ఆల్రెడీ ఎన్నో యుద్ధాలలో పాకిస్తాన్ మన దేశంతో పోరాడి ఓడిపోయింది. ఇవాళ తిన్న ఇంటి వాసాలు లెక్క పెడుతున్నటువంటి బంగ్లాదేశ్కి సరైన బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. బంగ్లాదేశ్కి ఎన్నో సహాయ సహకారాలు అందించిన భారతదేశాన్ని ఇవాళ శత్రువుగా చేస్తుంది. బంగ్లాదేశ్లో ఉన్న హిందువుల్ని దాడులు చేస్తున్నారు. అవి ఖచ్చితంగా భారతదేశ ప్రభుత్వం ఇంతకు ముందులాగా చూస్తూ ఊరుకోకుండా బంగ్లాదేశ్ పైన కఠినమైన చర్యలు తీసుకుంటూ మన దేశం యొక్క పరువును కాపాడాలి. భారతదేశం ఎప్పటికైనా చొరవ తీసుకుని ఈ యొక్క మైనారిటీలని కాపాడుకోవాలి. అలాగే బంగ్లాదేశ్ యొక్క ప్రభుత్వానికి భారతదేశం అంటే ఏమిటో రుచి చూపించాల్సిన సమయం ఆసన్నమైంది. అవసరమైతే బంగ్లాదేశ్తో యుద్ధమైనా చేయవలసి ఉంటుంది. ఆ విధంగా కూడా ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. మన ప్రభుత్వం ఆలోచించాలి. ఎందుకంటే పక్కలో బల్లెం పెట్టుకొని అటు ఒకటి పాకిస్తాన్, ఇటు ఒకటి బంగ్లాదేశ్, రెండింటినీ పెట్టుకొని ఈ యొక్క బార్డర్ ప్రొటెక్షన్ కోసమే కొన్ని వందల కోట్లు, వేల కోట్లు మన దేశం ఖర్చు పెట్టే పరిస్థితులు లేదు. ఈ యొక్క సమస్యను అధిగమించి మన దేశం ఈ యొక్క బంగ్లాదేశ్కి సరైన రీతిలో బుద్ధి చెప్తే తప్పితే ఈ యొక్క కుక్క ఏదైతే ఈ తోక జాడిస్తున్నటువంటి ఈ యొక్క కుక్క ఈ యొక్క తోక జాడించడం మానివేస్తుంది.